హలో అండి, welcome to Saritha world. Parotalu చాలామందికి ఇష్టం ఉంటుంది, కానీ చేయడం చాలా కష్టమేమో, పొరలు పొరలుగా రావేమో అని చాలామంది చేయడానికి ఇష్టపడరు. ఇలాంటప్పుడు ఒక్కసారి ఇలా నేను చెప్పే విధంగా ట్రై చేయండి. గ్యారంటీగా మీకు హండ్రెడ్ పర్సెంట్ బయట తిన్న టేస్ట్తోనే చాలా ఈజీగా ఇంట్లోనే పొరలు పొరలుగా చేసుకోవచ్చు. ఒక్కసారి ఇలా ట్రై చేయండి. దీనికోసం ఫస్ట్ ఒక గిన్నె తీసుకుని అర కేజీ మైదా పిండిని జల్లించి వేసుకోవాలి. మైదా ప్లేస్లో కావాలంటే గోధుమ పిండి కూడా తీసుకోవచ్చు. పిండి క్వాంటిటీ ఎక్కువ తక్కువ మీ ఇష్టం వచ్చినట్లుగా వేసుకోవచ్చు. వేసిన తర్వాత దీంట్లోకి టేస్ట్కి సరిపడినంత ఉప్పు, ఒక రెండు టేబుల్ స్పూన్ల పంచదార, మూడు టేబుల్ స్పూన్ల నూనె వేసుకుని పిండిని అంత కలిసేటట్టు బాగా కలుపుకోవాలి. పంచదార వేయడం వలన యాస్టీస్ టేస్ట్ అలాగే మంచి కలర్ వస్తాయి పరోటాలు. ఖచ్చితంగా స్కిప్ చేయకుండా ట్రై చేయండి. ఇలా కలిపిన తర్వాత దీంట్లోకి కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుంటూ పిండిని చపాతీ పిండి కన్నా కొంచెం సాఫ్ట్గా, అంటే పూరి పిండి ఉంటుంది కదా, అలా కలుపుకోవాలి. పిండిని అంతా కూడా ఇలా బాగా కలుపుకున్న తర్వాత దీనిపైన కొంచెం ఆయిల్ అప్లై చేసుకోవాలి. ఇలా కొంచెం ఆయిల్ అప్లై చేసిన తర్వాత మూత పెట్టి అరగంట సేపు పక్కన పెట్టండి. ఒకవేళ మీకు టైం లేదు అనుకుంటే పావు గంట సేపు అయినా సరే కనీసం పక్కన పెట్టి దీన్ని మరొకసారి అరగంట తర్వాత మూత తీసి పిండిని బాగా కలుపుకుని దీన్ని నిమ్మకాయ సైజ్ కన్నా కొంచెం పెద్దగా పిండి ముద్ద తీసుకుని దీన్ని మొత్తం ఇలా రౌండ్గా చేసుకోవాలి చూపించే విధంగా. ఇలా రౌండ్గా అంత పిండిని కూడా చేసుకున్న తర్వాత చపాతీ పీట తీసుకుని చపాతీ పీట పైన కొంచెం పొడి పిండి వేసి చూపించే విధంగా చపాతీ చేసుకోవాలి. మరీ పల్చగా మందంగా కాకుండా మీడియంగా చేసుకున్న తర్వాత దీనిపైన కొంచెం నూనె కానీ నెయ్యి కానీ వెన్న కానీ ఇలా కొంచెం అప్లై చేసుకోవాలి. బ్రష్తో కానీ చేత్తో కానీ వేసిన తర్వాత దీనిపైన కొంచెం పొడిపిండి వేసుకుని చూపించే విధంగా చేత్తో ఇలా కొంచెం ఇలా అనుకోవడం వలన మనకి పొరలు అనేవి చక్కగా వస్తాయి, లేదంటే పొరలు రావు. ఇలా అనుకున్న తర్వాత కట్టర్తో కానీ చాకుతో కానీ మీకు ఏది అందుబాటులో ఉందో దాంతో పావించు కన్నా కూడా చాలా తక్కువ గ్యాప్తో ఇలాగ రౌండ్గా చూపించే విధంగా పొడుగ్గా కట్ చేసుకోవాలి. ఇలా అంతా పొడుగ్గా కట్ చేసిన తర్వాత చపాతీ మొత్తం కూడా ఒక సైడ్ నుంచి ఇలా రోల్ చేసుకుంటూ రావాలి. ఒక సైడ్ నుంచి ఇలా అంత పిండిని ఒక దగ్గరికి అన్న తర్వాత చూపించే విధంగా దీనిపై దీన్ని ఒక కొనని పట్టుకుని దీనిపైన కొంచెం పొడి పిండి కానీ లేదంటే నూనె కానీ రాసి కొంచెం సాగదీసినట్టుగా అనాలి. మరి ఎక్కువ లాగొద్దు, కొంచెం లాగాలి. కొంచెం లాగిన తర్వాత చూపించే విధంగా ఇలాగా ఫోల్డ్ చేసుకోవాలి. అన్నిటినీ కూడా ఇలా ఫోల్డ్ చేసి పెట్టుకున్న తర్వాత మనం అన్నీ చేయడం కంప్లీట్ అయిన తర్వాత మాత్రమే వీటిని రోల్ చేసుకోండి. ఎందుకంటే ఇవి మనకి ఒకేసారి రోల్ చేసి పెట్టుకుంటే మనకి అంటుకునే ఛాన్స్ ఉంటుంది. అందుకోసం అని చెప్పి అన్నిటినీ చేసుకోవడం కంప్లీట్ అయిన తర్వాత కొంచెం పొడిపిండి కానీ నూనె కానీ వేసి కొంచెం మందంగా రోల్ చేసేటప్పుడు కూడా మరీ ప్రెస్ చేయకుండా కొంచెం మందంగా ఇలా ఒకటి రెండు చేసుకున్న తర్వాత స్టవ్ ఆన్ చేసి పెనం పెట్టి పెనం వేడైన తర్వాత వీటిని వేసుకుని వీటిని కాల్చుకుంటూ మిగతా వాటిని ఒక్కొక్కటిగా చేసుకుంటూ చేసుకోండి. అప్పుడే మీకు పర్ఫెక్ట్గా వస్తాయి. వీటిని కొంచెం రెండు సైడ్లు లైట్గా కలర్ వచ్చిన తర్వాత కొంచెం ఆయిల్ అప్లై చేసి కొంచెం ఆయిల్ ఎక్కువే వేసుకోండి, అప్పుడే మీకు చక్కగా వస్తాయి. అప్లై చేసి వీటిని చక్కగా రెండు సైడ్లు మంచి గోల్డెన్ కలర్ ఇలా వచ్చిన తర్వాత తీసి అన్నిటినీ కూడా ఇలాగే పరోటాలని కాల్చుకున్న తర్వాత ప్లేట్లో పెట్టుకుని వీటిని చూపించే విధంగా అన్నీ ఒకేసారి కాకుండా మూడు మూడుగా ఇలా ప్లేట్లో పెట్టి చూపించే విధంగా చేత్తో ఇలా బాగా కొట్టండి. ఇలా కొట్టడం వలన మనకి పొరలు అనేవి చక్కగా విచ్చుకుంటాయి, లేదంటే పరోటాలు అలాగే ఉంటాయి. చూడండి, మనం కొట్టడం వలన Parota పొరలు అనేవి ఎంత చక్కగా వచ్చాయో. ఇలా వచ్చిన వీటిని చక్కగా ప్లేట్లో పెట్టి సర్వ్ చేసుకోండి. ఏదైనా కర్రీతో కానీ చట్నీతో కానీ చాలా చాలా బాగుంటాయి. అచ్చం మీరు బయట తిన్న టేస్టే వస్తుంది. ఖచ్చితంగా ఒక్కసారి ఇలా ట్రై చేయండి, ఎవరికైనా నచ్చుతాయి. ఈ వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని నాకు సపోర్ట్ చేయండి. Thanks for watching.